Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేర్ మార్కెట్లో ఒంగోలు జాతి పాలపల్ల కోడెలను కొనుగోలు చేసినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. ఏం రేటు తీసుకుంటే పెద్దయినా?
అరవై తీసుకున్నా.
అరవై వేలు, సిక్స్టీ థౌసండ్ ఫ్రెండ్స్. మరి అరవై వేలకైతే కొనుగోలు చేశారట. మరి మరి ఎక్కడ మనది?
ధరలు
ధరూరు. ఫస్ట్ ఎంత చెప్పారు రేటు? రేటు ఫస్ట్ ఎంత చెప్పారు?
మామ వాళ్ళు డెబ్బై చెప్పిన, నేను యాభై ఐదుకి అడిగినా ఒక
డెబ్బై చెప్పారు. మీరు అడగం యాభై ఐదుకి అడిగారు.
యాభైకి అడిగి ఒక అంటే ఏంటంటే ఒక మంచి పెంచా అంతే.
మధ్యలో మంచి పెంచాడు. మొత్తానికి అరవై వేలు, సిక్స్టీ థౌజండ్కి అయితే కొనుగోలు చేశారంట. మరి మరి మీకేంటికి సేద్యానికే అమ్మ నీకేనా?
చేద్దాంకే
సేద్యానికే.
ఆగని కానీ ఇంత ప్రేమ మీద సాకి ఉన్నా.
అవులే అవులే. ఇడికేనా ఇంకేదైనా మార్కెట్కి పోయినావా?
ఇంకలే
ధరూరు, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
ధరూరు మండలం
చిన్నపాటి దరేప. ఓకే ఓకేలే, రైట్. దూళ్ళ రేట్ అయితే ఈ విధంగా ఉంది. రెండు కూడా పాల పాల కూడా సన్న దూడలు.
అంటాడు వాడు. ఎంత ఉండే మనకి సంవత్సరం పాలు పాలు చిక్కుతావి అంటాడు వాడు.
సంవ సంవత్సరం అంటాడా అవిన మనిషి.
బెరగాడే వాడేమి వాడే
కొనుక్కున్నారా?
అరవై వాళ్ళు తోక దూసందే కాదబ్బా, ఎద్దు తోక దూసుకుని రైతుని
బేరగాడైనా కానీ నాలుగు మాటలు ఎక్కువ చెప్తాడు. కాదు,
అరవై ఐదా?
ఎక్క అరవై
అరవై ఐదా? బాగుంటుంది కాయలు కానీ కొంచెం.
దూళ్ళు బాగున్నాయి, నాణ్యాలు బాగున్నాయి, వదనుకున్నాయి. బక్క చిక్కిన దూళ్ళు కావు, మంచి దూళ్ళు. నాకు ఐదు వేలు ఎక్కువ ఇస్తాంటారా?
పొద్దున పొద్దున అలే రైతే రైతే పొద్దున చూసిపోయినాడట.
వాళ్ళు వాళ్ళు వాళ్ళే ఉంటారు. రైతు అడిగిండా?
ఒక పెద్ద మనిషి వచ్చి దాని తోక మట్ట లాగుంది అన్నట. నాకు ఏదో వాడు పోయినా కూడా పోవులే అనుకుంటే ఎవడు ఉంటాడబ్బా.